హాయ్ అండి, welcome to another mini vlog. ఈరోజు నా వ్లాగ్ ఏంటంటే, నా ఛానల్ ఫాలో అవుతున్న వాళ్ళందరికీ తెలుసు మేము ఇల్లు కట్టుకుంటున్నామని. మా కొత్త ఇంట్లో సీలింగ్ వర్క్ అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. ఫస్ట్ వచ్చి ఇలాగ ఫ్రేమ్స్ అయితే ఫిక్స్ చేసేసారు. ఈ ఫ్రేమ్స్ అనేవి మనం డిజైన్ బట్టే ఫిక్స్ చేస్తారనమాట. సో అందుకని చెప్పి డిజైన్ ముందే ఫిక్స్ అయిపోవాలి. సో ముందే ఫిక్స్ అయ్యి దానికి తగ్గట్టుగా ఫ్రేమ్స్ అనేవి ఫిక్స్ చేశారు. ఇప్పుడైతే థర్మాకోల్ షీట్స్ అనేవి పెడుతున్నారనమాట. ఎందుకంటే మేము మేడ మీద ఏమి కట్టుకోవట్లేదు అనమాట. సో హీట్ డైరెక్ట్గా కిందకి దిగిపోద్ది కదా, అలా దిక్కకుండా ఉండటానికి థర్మాకోల్ షీట్స్ అనేవి యూజ్ అవుతాయి అనమాట. ఇందులో సైజెస్ డిఫరెన్స్ అనేది ఉంటుంది అనమాట. సన్నగా ఉంటాయి, కొంచెం మందంగా కూడా ఉంటాయి. మేము వచ్చి మందంగానే వేయించుకుంటున్నాము, ఎందుకంటే హీట్ అనేది బాగా కాస్తుంది అనమాట కిందకి దిక్కకుండా. అండ్ సీలింగ్ వర్క్ మొత్తం అయిపోకుండానే మేము పుట్టి వర్క్ అయితే స్టార్ట్ చేస్తాము, ఎందుకంటే మేము గృహప్రవేశం చేసేసుకుందాం అనుకుంటున్నాం అనమాట కన్స్ట్రక్షన్లో ఉండగానే. సీలింగ్ వర్క్ గురించి నా రాబోయే వీడియోస్లో పెడతాను, మిస్ అవ్వకుండా చూసేయండి.